Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానం: యెహోవా అందరికీ ఉపకారి, ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద నున్నవి. కీర్తన గ్రంథము 145వ అధ్యాయము 9వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రతిరోజు వాగ్దానం వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వక శుభములు మరియు వందనములు తెలియజేయుచున్నాను. ప్రియులారా, మనము నమ్ముకున్న దేవుడు ఈ భూమి మీద నున్న ప్రతి ఒక్కరికి ఆయన ఉపకారి. ఆయనకు కుల, మత, పేద, ధనిక భేదము లేదు. ఆయన అందరికీ సహాయం చేస్తాడు. ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపచేస్తున్నాడు. నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షం కురిపించుచున్నాడు. మనుషులమైన మనమైతే మనకిష్టం వచ్చిన వారికి ఉపకారం చేస్తాము, ఇష్టం లేని వారికి అపకారం చేస్తాము. కానీ దేవుడు పక్షపాతి కాడు. ఆయన అందరినీ ఒకే రీతిగా ప్రేమించుచున్నాడు. అందరి ఎడల తన కనికరములు చూపించుచున్నాడు. ఈరోజు వాగ్దానం వింటున్న సహోదరి సహోదరుడా, దేవుడు ఎలా అయితే నీకు ఉపకారం చేస్తున్నాడో నీవును కూడా నీ తోటి వారికి ఉపకారం చేయి. దేవుని కృప కనికరములు నీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటాయి. ఈరోజు ఈ వాగ్దానము దేవుడు మన జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్, ఆమేన్.